హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే పర్లేదు, కొంచెం బాగానే ఉన్నానండి. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీరు బాగుండాలి, అలాగే మీతో పాటు నేను నా ఫ్యామిలీ కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఇది ఎవరికైనా ఉండే సిచ్యువేషనే కదండి. అంటే ఎవరైనా కూడా ఫ్యామిలీ తర్వాతనే అని అనుకుంటారు కదా, నేను కూడా అంతే అండి. ఓకేనా? ఇప్పుడు ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్న మార్నింగ్ అయితే నేను ఇంకా లేట్గా లేచాను. లేట్గా అంటే ఈ మధ్యలో టూ మంత్స్ నుండి దాదాపు లేట్గానే లేస్తున్నానులేండి. ఇంతకుముందు అంటే సిక్స్ థర్టీ సెవెన్ లోపు లేచేదాన్ని. ఇప్పుడు ఏంటంటే సెవెన్ థర్టీ అలా అవుతుంది. ఇంకా సారీ, హెల్త్ బాగుండట్లేదు కదా, మార్నింగ్ టైంలో ఇంకెక్కువగా అనిపిస్తుంది నాకు, అన్ఈజీగా అనిపిస్తుంది. తల తిరగడం కానీ, హెడేక్ కానీ, ఇంకా ఇలా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. దానివల్ల అయితే నేను లేట్గానే లేస్తున్నాను. ఇంకా ఇంట్లో పనులు చేసుకోవడానికి కూడా నాకు టైం సరిపోవట్లేదు ఒక్కొక్కసారి. అండ్ స్టిచ్చింగ్ కూడా కొంచెం తగ్గిపోయింది. ఇంకా హెల్త్ బాగాలేనప్పుడు ఏం చేస్తామండి, మనం కూర్చోడానికే ఇబ్బందిగా ఉంది అన్నప్పుడు ఇంకా వర్క్ ఎలా చేస్తాము. ఇప్పుడు ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే, అటు మా హస్బెండ్కి జాబ్ లేదు ప్రెసెంట్ సిచ్యువేషన్. అండ్ నాకు హెల్త్ బాగాలేక షాపు ఎక్కువగా రన్ అవ్వట్లేదు. ఇలాంటి సిచ్యువేషన్స్ అనమాట. అయినా పర్లేదు, మేము ధైర్యంగానే ఉండాలనుకుంటున్నాము. చూద్దాం, మనం ఏ మిస్టేక్ అంటే మన తరపున మనం ఏమీ మోసం కానీ అబద్ధాలు కానీ చెప్పినప్పుడు మన లైఫ్ బాగానే ఉంటుంది అన్న ఫీలింగు. నేను నేను చెప్పాను కదా, కొన్ని రోజులు ఇలానే ఉంటుంది. లైఫ్ అనేది ఎప్పుడూ ఒకేలాగా ఉండదు కదా, అప్ అండ్ డౌన్స్ అనేది కామన్. ఒకసారి కష్టాలు రావచ్చు, ఒకసారి సుఖాలు రావచ్చు. ప్రతిదీ మనం తట్టుకొని నిలబడితేనే మనం హ్యాపీగా ఉండగలుగుతాము అని నేనైతే అనుకుంటున్నాను. అండ్ ఇది ఫ్రైడే రోజు వ్లాగ్. ఇంకా మార్నింగ్ అయితే నేను కర్రీ కోసం అయితే ఇదిగోండి టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఈ రోజు అయితే ఎర్ర కందిపప్పు ఐడియా ఉందా మీకు? ఎర్ర కందిపప్పు అయితే చేస్తున్నాను. చాలా రోజులు అవుతుంది చేయక, ఇంకా ఈ రోజు అయితే చేద్దాం అనుకుంటున్నాను అందుకే. అండ్ మా చిన్నని వీడియో తీయమనంటే ఇలా తీసారనమాట, అందుకని మీకు చిన్నగా కనిపిస్తుంది. కొంచెం అడ్జస్ట్ అవ్వండి. కొన్ని ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ వరకు ఇలా ఉంది వీడియో, తర్వాత నార్మల్గా ఉందనమాట. అండ్ నేను ఈరోజు ఒక నాలుగు బ్లౌజులు ఏమో ఉన్నాయండి అర్జెంటుగా ఇచ్చేటివి. దాంట్లో నేను ఒకటి కుడతానా రెండు కుడతానా తెలియదు. ఎందుకంటే అవి ఇప్పుడు రీసెంట్గా తీసుకునే బ్లౌజులు కాదు, అంతకుముందు ఎప్పుడో తీసుకునే ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ తీసుకున్న బ్లౌజులు అనమాట. హెల్త్ బాగాలేక సరిగా షాప్కి వెళ్ళక అవి పెండింగ్ ఉన్నాయన్నమాట. అది నా పొరపాటే కదా, కస్టమర్ పొరపాటు కాదు. ఎందుకంటే కస్టమర్స్ ముందే ఇచ్చారు మనకి, నేను స్టిచ్ చేయకపోవడం వల్ల అవి నాకు ఇప్పుడు అర్జెంట్ అయిపోయాయి అనమాట. ఇంకా దానివల్లనే నాకు టెన్షన్ అయిపోతుంది నిజంగా. ఈ టెన్షన్స్ ఆ టెన్షన్స్ ఇంకా ఎక్కువ అయిపోతుంది నాకు, హెల్త్ సఫర్ అయిపోతున్నాను బాగా.
మళ్ళీ హాస్పిటల్కి వెళ్దాం అనుకుంటున్నాను, కానీ ఈ మధ్యలో అయితే కుదరదులేండి, ఎందుకంటే తర్వాత చూద్దాము అని చెప్పారు మా హస్బెండ్కి అయితే. ఇంకా ఇందులోనే మా జస్సుకు కూడా వాడికి స్పెట్స్ కొంచెం స్క్రాచెస్ పడ్డాయి అనమాట. వన్ ఇయర్ కూడా కాలేదు వాడి స్పెట్స్ తీసుకొని, స్క్రాచెస్ పడేసి వాడికి కూడా క్లియర్గా కనిపిస్తలేదు మమ్మీ అంటున్నాడు. అంటే అవి అన్నీ గీతలు గీతల్లాగా పడేసరికి వాడికి కనిపించట్లేదంట. మళ్ళీ కొత్త స్పెట్స్ తీసుకోవాలి మమ్మీ అని అంటున్నాడు. ఇంకా దానికి మళ్ళీ టూ థౌజండ్ దాకా అవుతాయి. ఇంకా సరే వెళ్దాంలే అనుకొని అనుకుంటాను. నిన్న నిన్న అంటే థర్స్డే రోజు ఇక్కడ మాకు దగ్గరలో ఒకటి ఉంటే ఐకేర్ది, అక్కడికి వెళ్ళాము. కానీ అక్కడ మేము నైట్ టైం వెళ్ళామన్నమాట, ఎయిట్ థర్టీకి అట్లా. ఇంకా అంటే వాడు ట్యూషన్ నుండి వచ్చిన తర్వాత వెళ్ళాము. వెళ్తే అప్పటికి అతను లేడంట, చెకప్ చేసే అతను లేడు. అంటే ఒకసారి చెక్ చేసి పాయింట్ ఎంత ఉందనేది చూసి మనకి ఇస్తారు కదా గ్లాసెస్ అయితే. ఇంకా దానివల్ల అయితే అది తీసుకోలేదు. మళ్ళీ ఈరోజైనా రేపైనా వెళ్ళాలి. ఇంకా పిల్లలు బాగా ఫోన్స్ చూడడం వల్ల ఇలా అయిపోతుంది. నిజంగా ఫోన్స్ మా పిల్లలు ఇప్పుడు కాదు, కరోనా టైంలో ఎక్కువగా చూడడం వల్ల వాడికి ఆ ఎఫెక్ట్ అయితే బాగా పడింది. కరోనా సిచ్యువేషన్లో ఇప్పుడు చూసిన పెద్దవాళ్ళమే ఎక్కువ సార్లు చూస్తూ ఉన్నాము. ఇంకా పిల్లలు ఏముంది, పిల్లలు అప్పుడు మరీ ఎక్కువగా అలవాటైపోయారనమాట ఫోన్స్ చూడడం. అంటే అప్పుడు స్కూల్స్ లేవు, అందరం ఇళ్ళల్లోనే ఉన్నాం కాబట్టి చాలా రోజుల వరకు ఆ ఫోన్స్ బాగా ఎఫెక్ట్ అయిపోయాయి. అప్పుడు జరిగిన సిచ్యువేషన్ అది మా జస్సుకి. దానివల్ల స్పెట్స్ అయితే వచ్చేసాయి అనమాట. తర్వాత కూడా చాలా రోజులు నేను తీసుకోవద్దు అనుకున్నాను, ఎందుకులే ఇప్పుడే అని. కానీ మనం గ్లాసెస్ వాడకపోతే పాయింట్ అనేది పెరుగుద్ది కాబట్టి అది స్టేబుల్గా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం వాడాలన్నమాట.
గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు టైం వచ్చేసి అయితే టెన్ అవర్స్ ఉంది. నేనైతే షాప్కి అయితే రెడీ అయిపోయాను అండ్ షాప్కి అయితే వెళ్ళాలి. ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకున్నాను, కానీ ఈ రోజు అయితే వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. మార్నింగ్ నుండి కూడా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా షాప్కి అయితే బయలుదేరుతున్నాను కదా అని చెప్పేసి చిన్న క్లిప్ అయితే వీడియో తీస్తున్నాను. ఇప్పుడైతే పిల్లలు మా వారైతే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఈరోజే స్టార్ట్ చేశాను. ఇదిగోండి సింక్లో ఉన్న గిన్నెలు అన్నీ కడిగేసుకున్నాను. కానీ ఒకటి ఈరోజు టిఫిన్ కింద నేను పులిహోర చేశాను అనమాట. ఆ పులిహోర మాత్రం బౌల్ ఉంది, ఇంకా మిగతా అన్నీ కూడా కడిగేసుకున్నాను. ఇంకా అది అలానే పెట్టేశాను, వచ్చిన తర్వాత క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి. అండ్ ఈరోజు అయితే కర్రీ వచ్చేసి, అంటే మార్నింగ్ కొంచెం నేను వీడియో షూట్ చేశాను. ఏంటి అంటే ఎర్రపప్పు చేశాను అనమాట. ఓకేనా. ఇంకా బట్టలు అయితే ఉన్నాయండి, వాషింగ్ మిషన్లో వేయలేదు, వేయాలి. ఇదిగోండి ఇప్పుడైతే అన్ని బంద్ చేసి ఇంకా బయలుదేరుతున్నాను నేనైతే షాప్కి. ఇంకా కొన్ని చైర్లు కూడా బట్టలు ఉన్నాయి చూడండి, చైర్స్ దీంట్లో నిన్నటివి, అవి ఫోల్డ్ చేయాలి, టైం లేదు, ఇంకా చాలా టైం అయిపోతుంది. ఈరోజైతే పప్పు చేశాను.
ఇదిగోండి బయట కూడా క్లీన్ చేసుకుని ముగ్గు వేసుకున్నాను, ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకుని అయితే ముగ్గు వేసేసుకున్నాను. సింపుల్గా ఈరోజు ఫాస్ట్గా అయిపోవాలని చెప్పేసి. ఇదండి పిల్లలు అయితే ఎరేజర్లు ఇవన్నీ మర్చిపోతున్నారు. అండ్ పట్టి అయితే షాప్లో ఒకటి పెట్టుకున్నాను, ఇక్కడ ఒకటి పెట్టుకున్నాను. ఇదైతే కొత్తది. తప్పదు కదండి, మన హెల్త్ మనం చూసుకోవాలి అంటే ఇంకా ఇదంతా చేసుకోవాలి. ఈ చెక్క అయితే నేను అక్కడ నుండి తీసుకొచ్చాను. దీన్ని ఎందుకు అంటే మాకైతే షాప్ దగ్గర మెట్లు లేవన్నమాట, దానికి స్టాండ్ చేపించారు ఓనర్ అంకుల్ వాళ్ళు, దానికైతే పెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే బయలుదేరుతున్నాను నేను.
అండ్ షాప్కి అయితే వచ్చిన తర్వాత నేను ఈరోజు కుట్టాల్సినవి నాలుగు ఉన్నాయని చెప్పాను కదా, అవైతే నాలుగు తీసి లైనింగ్లో అయితే పిండేస్తున్నాను. ఇంటి దగ్గర అయితే కుదరట్లేదు, ఎందుకో తెలియదు. చెప్పాను కదా, ఈవినింగ్ కూడా తొందరగా నిద్రపోవాలనిపిస్తుంది కానీ నిద్ర పట్టట్లేదు. అసలు నైట్ అంతా నిద్ర సరిగా ఉండట్లేదు. ఇప్పుడు కాదండి, దాదాపు నాకు హెల్త్ బాగాలేక టూ మంత్స్ అవుతుంది కదా, ఆ వన్ మంత్ వరకు కూడా హెల్త్ బాగాలేదని అదొక టెన్షన్ ఉండి నిద్ర పట్టలేదు. ఎందుకు ఇలా అవుతుంది, ఈ ఏజ్లో రావాల్సిన ప్రాబ్లమ్స్ కాదు అని చాలా బాధపడుతున్నాను. తర్వాత నెక్స్ట్ లాస్ట్ మంత్ నుండి అయితే ఇంకా వేరే ప్రాబ్లం వల్ల అయితే బాధపడుతున్నాను. ఇలా టూ మంత్స్గా అయితే నేను ఆ బాధతో సరిగా నిద్ర కూడా పోవట్లేదు. ఆ నిద్ర పోక కూడా నాకు హెడేక్ అనేది ఇంకా ఎక్కువైపోయింది. ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్, కానీ ఆ ప్రాబ్లమ్స్ అన్నీ పోవాలి అని ఎప్పటికప్పుడు వాటికి ధైర్యంగా ముందుకు అడుగు వేస్తూనే ఉన్నాం. కానీ ఒకదాని మించి ఒకటి వస్తున్నాయి అన్నమాట. పర్లేదు, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఏంటంటే దేవుడే మనకి పరీక్షలు పెడతారు అని అంటారు చూడండి, ఆ సిచ్యువేషన్ అనిపిస్తుంది నాకైతే. అవన్నీ దాటుకొని ముందుకు రావాలి, అప్పుడు మనం మన లైఫ్ని చూడగలుగుతామేమో అనిపిస్తుంది. ఆ ఇప్పుడు ఒకటి మంచి ఒకటి చెడు జరిగింది అంటే దాని వెనకాల ఖచ్చితంగా మంచి జరిగిద్ది అని పాజిటివ్నెస్తోనైతే ఉంటాం మేమైతే. ఆ ఇప్పుడు బాగాలేదు కదా, రేపు రేపటి పొజిషన్ కూడా అలానే ఉంటుంది అని అనుకోము. ఎందుకంటే ఇప్పుడు బాధపడుతున్నాము అంటే ఖచ్చితంగా మనం సంతోషించే రోజులు వస్తాయి అని అనుకుంటూ ఉంటాము. అంతే, ఇంకా మనం పాజిటివ్గా ఆలోచించాలి. నెగిటివ్గా ఆలోచించామనుకోండి ఇంకా అక్కడే ఉండిపోతాము. అందుకే నేను ఎప్పుడు కానీ పాజిటివ్గానే ఆలోచిస్తాను. అండ్ ఎవరైనా కూడా అంతే ఆలోచించండి, ఎందుకంటే మనం బాధపడినంత మాత్రాన మన ప్రాబ్లమ్స్ అనేది తీరిపోవు కదా, అందుకని. ఇంకా ఇది వచ్చేసి నేను ఒక్క ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ మాత్రమే కుట్టాను, అదైతే వీడియో తీయలేదు, రేపు చూపిస్తాను కావాలంటే. ఇంకా ఇప్పుడు మధ్యాహ్నం ఇంటికి వచ్చాను. ఇంకా ఇంటికి వచ్చేసరికి రైస్ అయిపోయింది. మా అల్లుడు అయితే వచ్చాడు, వాడు తినేసి ఇంకా ఇంకా వెళ్ళిపోయాడు అనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేనైతే కొంచెం రైస్ పెట్టేసుకొని తినేసానని చెప్పాను కదా. ఇంక ఇప్పుడైతే ఇంటికి వచ్చిన తర్వాత వాటర్ బాటిల్ అయితే ఒకటి తీసుకుని వెళ్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ మనకి షాప్ దగ్గర ఒక పెద్ద డబ్బాలో నీళ్ళు అయితే పెడతారు మా హస్బెండ్, కానీ అవి అయిపోయినాయి అనమాట. ఇంకా అవి ముందు రోజు నేను చూసుకోకుండా చూడలేదు, లేదంటే తెచ్చిపెట్టేవారు. ఇంకా సరేలే ఒక బాటిల్ తీసుకెళ్దామని చెప్పేసి వాటర్ బాటిల్లో అయితే నింపుకుంటున్నాను. యాక్చువల్ అయితే జస్ట్ని ఈ వాటర్ బాటిల్ నింపుకొని రారా అని చెప్పేసి అన్నాను. వాడు మర్చిపోయి ఇంట్లో ఉండి వేరే ఇంకో చిన్న ఫోన్ ఉంటే ఆ ఫోన్ చూసుకుంటా ఉన్నారు. ఇంకా నేను ఇంటికి వచ్చేసి ఏంటి వాటర్ తెమ్మంటే తేలేదని చెప్పేసి ఇంకా వాడిని పంపించేసి మళ్ళీ నేను వాటర్ తీసుకొని కొంచెం తినేసి వెళ్ళాను. టీ పెట్టుకుందామంటే ఇంకా పాలైతే లేకుండా అయిపోయినాయి. అంటే పిల్లలు ఎక్కువగా తాగరు కాబట్టి మేము టూ డేస్కు అలా తెచ్చుకుంటాము, టూ డేస్కి ఒకసారి పాలైతే. ఇప్పుడైతే షాప్కి అయితే వెళ్ళి వచ్చిన తర్వాత ఇదిగోండి, ఇది ఎయిట్ థర్టీ నైన్ అవర్స్ ఉంది. మేమైతే మార్కెట్కి వెళ్ళి వచ్చాము మా హస్బెండ్ నేను. మాకు ఫ్రైడే రోజు మార్కెట్ ఉంటుంది షాప్ దగ్గరే, మీకు చూపించాను కదా. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ ఎర్రపప్పు చేశాను కదా, అంటే ఎర్ర కందిపప్పు చేశాను కదా. ఇంకా సాయంత్రం కూడా అయ్యేది మాకు, కానీ ఇంకా మా అల్లుడైతే వచ్చాడని చెప్పాను కదా. ఇంకా వాళ్ళైతే తినేసి వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పప్పు అయితే మాకు సాయంత్రం సరిపోలేదు. ఇంకా నేనైతే ఒకటి ఆలు ఆలు ఉన్న వంకాయ కర్రీ ఒకటి, సాంబార్ ఒకటి, రెండు కర్రీలు అయితే బయట నుండి తీసుకొచ్చాను. బయట అంటే నేను వెళ్ళి తీసుకురాలేదులేండి, పిల్లలు వెళ్ళి తీసుకొచ్చారు. ఇంకా రైస్ ఒకటి పెట్టేశాను, ఇంకా తినేసాము. ఇంట్లో పని అంతా చేసుకున్నాను. అప్పటికి టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే పడుకోవాలి. ఎందుకంటే సింకుల గిన్నెలు అన్నీ ఉన్నాయి, ఇవైతే కడగలేదు, అలానే పడుకోవాలనిపించి పడుకున్నాను. ఇది వచ్చేసి మార్నింగ్, ఇంకా మార్నింగ్ వచ్చేసి టైము సెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా ఇంట్లో అయితే వంటకి అంటే ఏమంటారు అలసింత కర్రీ చేస్తున్నాను. ఇంకా అది పొయ్యి మీద వేసేసాను, రైస్ పెట్టేశాను. తర్వాత పాలు కూడా పెట్టేసి మా వారికి టీ ఇచ్చేసాను. ఇంకా నేనైతే ఇంకా అది అయిపోయే లోపు ఇదిగోండి ఒక రెండు సారీస్ అయితే ఫాల్ పీకో చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇంకా ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా కూడా ఇంకా నిజం చెప్పాలంటే నాకు మిషన్ అయితే చాలా తోడుగా ఉందండి. అందుకే చెప్తాను, ఎవరికైనా కూడా ఏదో ఒక వర్క్ వచ్చి ఉండాలి. అది వచ్చి ఉంటే ఖచ్చితంగా ఎవరి సపోర్ట్ లేకపోయినా మనం మనం బ్రతకగలం అనమాట. నాకైతే నా మిషన్ అంటే నా టైలరింగ్ వర్క్ అయితే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే అది నాకు తోడుగా ఉంది అని. మన హెల్త్ బాగుంటే చాలండి, ఆ స్టిచ్చింగ్ వచ్చి మనం ఎక్కడ ఏ మారుమూల ప్రాంతంలో ఉన్నా కూడా మనము హ్యాపీగా జీవించవచ్చు. ఆ నాలెడ్జ్ ఉంటే చాలు. ఆ వర్క్ నాకు వచ్చు కాబట్టి నాకు హ్యాపీ. ఎందుకంటే కొన్ని కొంచెం హెల్త్ చూసుకోవాలి, హెల్త్ అయితే బాగుండట్లేదు అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల హెల్త్ బాగుండకపోవడం జరుగుతుంది. హెల్త్ బాగుంటే మాత్రం టైలరింగ్ అనేది ఎక్కడికి వెళ్ళినా రన్ అయ్యే బిజినెస్ అండి నిజంగా. దానికి పెట్టుబడి కూడా అవసరం లేదు, ఒక చిన్న మిషన్ ఉంటే చాలు. అది
అదే మనకి మనీని ఇస్తుంది. ఆ ధైర్యం అయితే నాకు ఉంది ఫ్రెండ్స్. అది మీ అందరికీ రావాలంటే మీరు కూడా టైలరింగ్లో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి, టైలరింగ్ నేర్చుకోవాలి. ఇప్పటి వరకు మీరు ఎవరైతే అలాంటి ఆలోచన లేదో ఇప్పటి నుండైనా మీకంటూ మీకు ఒక వర్క్ వచ్చేలాగా మీరైతే ముందడుగు వేయాలని నేను చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఖాళీగా ఉంటే ఏం రాదండి, అవసరం లేని ముచ్చట్లు, అవసరం లేని గొడవలు తప్ప ఖాళీగా ఉంటే ఇంకా వేరే ఏది ఉండదన్నమాట. కాబట్టి మనం ఏదైనా ఒక వర్క్ మనకు సంబంధించింది, మనకు యూజ్ అయ్యేది, మనకి ఫ్యూచర్లో ఉపయోగపడేది నేర్చుకుంటే అది మనల్ని రక్షిస్తూ ఉంటుందన్నమాట. ఎలాంటి సిచ్యువేషన్లోనైనా మనకి తోడుగా ఉంటుంది ఆ వర్క్. కాబట్టి మీరు టైలరింగ్ అయితే కంపల్సరీగా నేర్చుకోమని చెప్తాను నేను. ఎందుకంటే ఎందుకంటే టైలరింగ్ అంత గొప్ప అని చెప్పట్లేదు, కానీ టైలరింగ్ బెస్ట్ అనుకుంటున్నాను నేనైతే. మంచి ఆప్షన్ హౌస్ వైఫ్స్కి అయితే. ఎందుకంటే దానికోసం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, ప్రతిదీ మనము ఫోన్లో చూస్తూ నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ ఎలా ఉందంటే ఫుల్గా ఫోన్లోనే ప్రతిదీ నేర్చేసుకుంటున్నారు. ఏది కావాలన్నా కూడా మనం ఎక్కడికో వెళ్ళి ట్రైనింగ్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఖాళీగా ఉండకుండా మీకున్న మీ టైంని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే టైం అనేది మళ్ళీ రాదు. ఇప్పుడున్న సిచ్యువేషన్, ఇప్పుడున్న టైం మళ్ళీ మనకి రావాలంటే రాదు. అంటే టైం అనేది వెనక్కి పోతే తిరిగి రాదు అంటారు కదా, అలా ఉన్న టైంని మనం ఉపయోగించుకోవాలి. ఏదో నాకు తెలిసింది నేను చెప్పాను. అంటే నాకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా నేను కొంచెం మూవ్ ఆన్ అవుతున్నాను అంటే దానికి టైలరింగ్ వచ్చు కాబట్టి అని నేను చెప్పగలుగుతున్నాను. అంటే ఇలాంటి సిచ్యువేషన్ మీకు అర్థమయ్యే ఉంటుంది కాబట్టి నాలాంటి సిచ్యువేషన్ మీకు ఎవరికైనా వచ్చినా మీరు ధైర్యంగా ఉండొచ్చు అని ఈ నీ వర్క్ అయితే నేర్చుకోమని చెప్పేసి నేను ఇంతగా చెప్తున్నాను. నేర్చుకుంటే మీకే మంచిది అనుకుంటున్నాను. అంటే ఎవరైతే నేర్చుకోలేని వాళ్ళు ఉంటారో వాళ్ళు. అండ్ ఇప్పుడైతే రెండే రెండు సారీస్ చేశాను, ఇంకా మూడో నాలుగో ఉన్నాయి సారీస్, ఇంకా అవైతే చేయలేదు, టైం అవుతుంది కదా, పిల్లలకి బాక్సులు పెట్టాలి అని చెప్పేసి. ఇంకా వాషింగ్ మిషన్లో ఒకసారికి వేసానండి, ఇంకా ఇంకా ఉన్నాయన్నమాట. నిన్నైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేయలేదు, ఫుల్గా హెడ్ ఎక్కువ, ఒక కన్ను కూడా నాకు నొప్పి వస్తుందండి, అసలు బాగాలేదు. ఆయన కూడా పనులన్నీ చేసుకోవాల్సిందే తప్పదు. ఆ కాలు ఒకటి వాపు అయితే అసలు తగ్గట్లేదు. మార్నింగ్ అయితే ఆ కాలు వాపు వచ్చి ఇంకా కొంచెం బరువుగా అనిపిస్తుంది. ఎందుకో ఫ్రెండ్స్, మీకు ఏదైనా తెలిస్తే చెప్పండి, నాకే ఎందుకు అలా అనిపిస్తుందో మరి. మార్నింగ్ లేవగానే ఆ కాలు నాకు బరువైనట్టుగా అనిపిస్తుంది పాదం దగ్గర, కొంచెం ఇబ్బందిగానే ఉంది. కానీ నేను అంత నెగ్లెక్ట్ చేస్తున్నాను, దాన్ని పట్టించుకోవట్లేదు. కానీ ఏమైనా ఎక్కువ ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అని మళ్ళీ ఒకవైపు టెన్షన్గా ఉంది. ఏంటో తెలియదు, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అలా వస్తాయి. పర్లేదులేండి, ఏదైనా మనం మంచిగా అనుకోవాలి. ఇంక ఇప్పుడైతే పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు.
నేనైతే ఇంట్లో పని అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఇల్లంతా క్లీన్ చేసుకొని వాషింగ్ మిషన్ ఇంకొకసారి బట్టలు వేయాలి. అప్పటికే టైము చాలా అవుతుంది. ఫ్రెష్ అప్ అవ్వాలి. ఇంకా ఒకటి డ్రెస్ అయితే అర్జెంటుగా ఉందనమాట, ఫ్రాకు. నేను ఈరోజు కుట్టను అని చెప్పినా కూడా అమ్మాయి అయితే అస్సలు వినట్లేదు. నాకు ఈ రోజే కావాలక్క ప్లీజ్ అక్క అని ఇంకా రిక్వెస్ట్ చేస్తుంది. ఇంకా తప్పదు కదా, చేయాలి. ఆల్రెడీ ఈరోజు ఇవ్వాల్సిన బ్లౌజ్ కూడా ఉన్నాయన్నమాట. ఇదిగోండి సింక్లో కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి కూడా కడిగేసేయాలి ఫాస్ట్ ఫాస్ట్గా. అండ్ ఆల్రెడీ టబ్లో ఉన్న గిన్నెలు అయితే సర్దలేదు, ఇంకా నిండుగా ఉన్నాయి. మళ్ళీ గిన్నెలు మార్నింగ్ ఆల్రెడీ ఒకసారి తోమేసాము, మళ్ళీ అయినాయి అనమాట. పని చేస్తూ ఉంటే ఏదో ఒకటి ఉంటూనే ఉంటుందండి, ఏందో అర్థం కాదు. అయితే ఈరోజు అయితే కర్రీ అయితే నేను చెప్పాను కదా, అలసింతకాయ కర్రీ చేశాను. టిఫిన్ అయితే ఏం చేయలేదు. అయితే పిల్లలకి మా జస్ట్ చిన్నోడికైతే అలసందకాయ కర్రీ అంటే అస్సలు నచ్చదు. ఇంకా అందుకని ఏం చేశానంటే ఎగ్స్ తెమ్మని చెప్పేసి ఫ్రైడ్ రైస్ చేశాను. ఫ్రైడ్ రైస్ చేస్తే ఇంకా వాళ్ళకి ఇద్దరికి బాక్సులు పెట్టేశాను. ఇంకా మా వారు పిల్లలు ఇద్దరు కూడా కొంచెం కొంచెం టిఫిన్ లాగా తినేసారు ఫ్రైడ్ రైసే, ఎగ్ ఫ్రైడ్ రైస్. ఇంకా అందుకని ఇంకా ఈరోజు టిఫిన్ అయితే ఏం లేదు. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత షాప్ పోయే ముందు కొంచెం రైస్ తినేసి వెళ్దాము అనుకుంటున్నాను. చెప్పాను కదా సరుకులన్నీ అయిపోయినాయి. టిఫిన్ పెట్టడానికి టిఫిన్ ఏది పెడదామన్నా కూడా ఇప్పుడు మనకి పల్లి చట్నీ అయితే ఖచ్చితంగా కావాలి కదా, పల్లీలు అయితే అయిపోయినాయి అనమాట. అందుకని ఇంకా టిఫిన్ ఏం పెట్టట్లేదు నేను, ఇంకా రైసే పెట్టేసి తినేసి వెళ్ళాం. అంటే ఫ్రైడ్ రైస్ చేసి పంపించేసాను. అయితే మార్నింగ్ మార్నింగ్లో ఫ్రైడ్ రైస్ మసాలా ఫుడ్ కదాక ఎందుకు పెట్టారనుకోవచ్చు. మరి అంత స్పైసీగా అంత మసాలాలు అయితే ఏం వేయను నేను, నార్మల్గానే ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా నార్మల్గానే చేసేస్తాను, ఎక్కువ స్పైసెస్ ఏం వాడను. అలా అలా చేసి పెట్టేశాను. వాళ్ళకి అలా ఇష్టం అనమాట. ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ అనగానే ఎగ్ ఫ్రై అన్న అంత ఇష్టపడరు, కానీ ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే ఇష్టంగా తినేస్తారు. ఇంకా అదే పెట్టించేసాను. కొన్ని గిన్నెలు ఉంటే అవి కడిగేస్తున్నాను. ఈరోజైతే పని ఫుల్గానే ఉంది, కానీ నాకు మార్నింగ్ లేవగానే మళ్ళీ తలంతా తిరిగినట్టుగా అవుతుంది, మెడలు కూడా ఇలా నొప్పి వస్తున్నాయి, చూడాలి. అండ్ మార్నింగ్ నేను లేట్గా లేచినా కూడా ఆ ఉన్న కాస్త టైంలోనే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట చేసేస్తాను. అయితే మాది మూడు స్టవ్స్ అంటే మూడు బర్నర్స్ది కదా, కానీ మధ్యలోది అయితే అసలు రావట్లేదు. ఎవరైనా రెండే వాడాలి అంటారు, మాకు మూడు ఉన్నాయి. కానీ నేను ఎప్పుడైనా అర్జెంటుగా ఉన్నప్పుడు మూడవది వాడేదాన్ని. కానీ ఇప్పుడు దాదాపు టూ త్రీ మంత్స్ అవుతుంది, ఆ మధ్యలోది రావట్లేదు. ఇంకా చూపిద్దాం అనుకొని కూడా ఇంకా దాన్ని చూపించట్లేదు. ఎందుకంటే ఇక మూడు స్టవ్స్ ఎందుకులే అని చెప్పేసి రెండే వాడుతున్నా. ఉండడం మాత్రం మూడు ఉన్నాయి, కానీ నేను వాడేది ఎక్కువగా రెండే, మధ్యలో అసలు వాడను. ఎందుకంటే మధ్య దాని మీద పెట్టినా కూడా కొంచెం వెడల్పి పెట్టినా కూడా అసలు పెట్టడానికి కూడా రాదు. ఇంకా చూడాలి, రెండు స్టవ్స్ అంటే రెండు బర్నర్స్ కూడా ఉంది ఆల్రెడీ స్టీల్ది మా దగ్గర, కానీ అది తీసేసి ఇది పెట్టుకున్నాం ఇప్పుడు. చూడాలి మరి.
ఇది ఎన్ని రోజుల వరకు వాడతానో ఏమో తెలియదు. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసేసుకొని అయితే షాప్కి అయితే బయలుదేరాలి. టైం అయితే చాలా అయిపోతుంది. అండ్ నేనైతే బాడీ పెయిన్స్కి, ఇలా హెడ్ఏక్కి, నాకు కొంచెం కాళ్ళు చేతులు బాగా నొప్పి వస్తూ ఉంటాయి అన్నమాట. అయితే స్ప్రే కూడా తెచ్చాను చెప్పాను కదా, అది కొంచెం ఇట్లా మనం హెడ్కి అంటే హెడ్ ఎక్ వచ్చినప్పుడు ఇలా కొంచెం స్ప్రే చేసేసరికి అది కళ్ళల్లో పడింది, ఒక సైడు కుడి కంట్లో పడింది ఆ స్ప్రే అనేది. దాంతో కళ్ళు కూడా అసలు నిన్నట్లుండి ఫుల్గా పెయిన్ వస్తుంది, గుంజుతుంది, వాటర్ వస్తూ ఉన్నాయి కంట్లో నుండి. ఇక ఏం చేయాలో ఏం తెలియదు. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకుంటే మళ్ళీ ఇదొక ప్రాబ్లం మొదలైంది నాకు. నేనే తెచ్చుకున్నా అనుకున్నా, నేనే తెచ్చుకున్న ఈ ప్రాబ్లమ్స్ అన్నీ. ఏం చేస్తాం, తప్పదు. అండ్ ప్లీజ్ అండి, మీ సపోర్ట్తో నన్ను కొంచెం ముందుకు తీసుకెళ్తారు తీసుకెళ్తారు అని చెప్పేసి అనుకుంటున్నానండి. హెడేక్ వల్ల కొంచెం నేను ఇంకా ఏం మాట్లాడలేకపోతున్నానేమో అనిపిస్తుంది నాకైతే. అండ్ డైలీ వ్లాగ్స్ అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఇదే మీరు నాకు చేసే పెద్ద హెల్ప్ అనమాట. అండ్ వీడియో స్టార్టింగ్లోనే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. అలాగే టైలరింగ్ ఛానల్లో వీడియోస్ పెట్టకపోవడానికి కూడా కొంచెం సిచ్యువేషన్స్ బాగాలేవు, అందుకే పెట్టట్లేదు. హెల్త్ ప్రాబ్లమ్సే, దాంట్లో కూడా వీడియోస్ అయితే పెడతారు ఖచ్చితంగా. పద్మ టైలరింగ్ అండ్ బ్లాగ్స్ ఆ ఛానల్ కూడా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. దాంట్లో కూడా నేను టైలరింగ్ సంబంధించిన వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. దీంట్లో కటింగ్ వీడియోస్ కంటే దాంట్లోనే పెడతాను ఎక్కువగా, ఫ్రాక్స్ కానీ బ్లౌజెస్ కానీ అవన్నీ కూడా. ఆ ఛానల్ని కూడా ఒకసారి చూడండి మీరు, కంపల్సరీగా మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఓకేనా? ఈరోజు ఇదే అనమాట వ్లాగ్ అయితే. మీరందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే ఇదిగోండి, ఒక్కసారికి ఇంకా కాలేదు, నల్ల అయితే చిన్నగా వస్తుంది, ఇంకా ఉన్నాయన్నమాట అక్కడ చూపిస్తాను చూడండి. ఇదంతా క్లీన్ చేసుకున్నాను ఇల్లంతా మంచిగా. ఇక్కడ చూడండి ఏడు ఉన్నాయన్నమాట. ఈ సెకండ్ ట్రిప్ వేయాల్సిన బట్టలు ఇవన్నీ వేయాలి. టైం అయిపోతుంది తొందరగా వేసేసిన తర్వాత. ఇది హాఫ్ అన్ అవర్ అలా పట్టిద్ది ఎక్కువనే. ఓకేనా?